Sri Sainath Chalisa. Shri Guru చరణ కమల రజమున హృదయ మలినములు తొలగించ వీనుల విందుగా సాయినాథుని విమల కీర్తిని గానము చేసెద. బుద్ధిహీనత కల్గిన దేహము అజ్ఞానము తొలగ సద్గురునాథుని వినుతించెద. బలబుద్ధి విద్యల సాగు ఆత్మానందము కలిగింప. జయ షిరిడి సా జ్ఞాన ప్రదాత జయము జయము హే సజ్జన రక్షక. పత్రి గ్రామమున పుట్టిన ప్రభుడా అత్యనసూయల పుత్రుడ దత్తుడా. సాధు రూపమును దాల్చిన వాడా సాయను ఓయని కాచెడువాడా. చిరుత ప్రాయమున గురు వెంకుస చేరి జీవిత సత్యములెన్నో నెరచి షిరిడి గ్రామమున పిచ్చి పకీరుగా తిరిగి మసీదును జొచ్చినవాడ. నీటితో దివ్వెలు వెలిగించితివి నాటితో దివ్యుడవై వెలసితివి. అజ్ఞానముతో నూనె లేదను వర్తక ప్రముఖుల నిల్పి సన్మార్గము జ్ఞానజ్యోతి వెలిగించితివి నీవు జ్ఞానరూపుడై వెలసితివి నీవు. పిచ్చి పకీరుగా తలచుచు జనులు వచ్చిన వారల వ్యాధులు తీర్చుచు శుభము కలుగు నీ మాటల చేతల విభూది నొసగుచు తీర్చగ వెతలా. నన్ను తించి నిను శరణని పొందిరి వినుతించుచు నీ దివ్యగాథలు. ఇష్టదైవము నీవేయనగా కష్టములన్నీ మరిచి కొలిచిరి. భక్తులనెప్పుడు కాచి బ్రోచెడు భక్తాభీష్ట కరుణించుమయా. ఇహలోకమున కోర్కెలనన్నీ తీర్చుచు ముక్తి నొసగెద నీవని. భక్తులకే వేల ఏది వలయునో వాటిని నొసగి కాచెద నీవని. దైవము నీవని కొనియాడ భక్తులు దాసుడననుచూ ధర్మము చెప్పి దైవశక్తిని సధర్మ నిరతిని నిత్యము తెలిపే నీవే పావని. శ్రీరామకృష్ణ శివమారుతి రూపుగా నిరతము భక్తులు కాచి కొలువగా అట్టి రూపునే భక్తుల కాచుచు ఆనందమొసగే సద్గురునాథ. కలికాలమున ప్రియముగ కావగ వెలసిన దేవుడ షిరిడి వాసుడా. నీ నామస్మరణ సద్గతి నొసగు నీ పద సన్నిధి పెన్నిధి నొసగు. ఇహ పరమొసగే శివుడవు నీవు ఇహలోక వెతల తీర్చెడు విభుడవు.
నిత్యము తలచి సర్వము యొసగి నీవే దిక్కని కొల్తుము సాయి. శ్యామాత్యాత్యల కరుణించు రీతి మాపై కరుణారవంత చిలుకు. దాసగణను దరకాచిన విధముగా నీ శుభకర మంగళ చరణమును సగుము. విరియగమాలో భక్తి శ్రద్ధలు తరించు శక్తి సత్వరమొసగుము. విజయానందుని మరణము తెలిసి భయపడవలదని చెంతకు పిలిచి తల్లిని చూడగ సమయము కాదని కరుణను సగితివి సద్గతి వానికి. భుక్తికై ఆడెడు బెబ్బులి సాయి ముక్తి పొందె నీ చరణ సన్నిధి. మహాప్రళయము తాకగ షిరిడి మహదేవుడవై భక్తుల కాచి. పంచభూతముల శాసించు శక్తిని పంచప్రాణములు అర్పింతుము మేము. జగతి సర్వము నీవేయనగా మృగము మనిషి అను భేదము చూపక. ఎక్కడో జరిగిన తప్పులు చెప్పి ఇక్కడ భక్తుల ప్రేమతో కాచి భక్తుల సుఖములు నీవేయనచు భక్త పరాధీనత చాటి చెప్పెడు. నీలీలలేమి తెలియని వాడా నీ పద సన్నిధి క్రోరినవాడా నీ శక్తిగతన మనసిగ జగతిన మరలెడు వాడా శ్రీరామకృష్ణుడా. తల్లిగా తండ్రిగా సర్వము నీవుగా తలచే పిల్లలు కాచిన విధముగా ఈ నలుబది గీత చాలీస చదువు భక్తుల నిత్యము కావుము దేవా. ప్రతి గురువారము ప్రేమతో చాలీస పఠించు సర్వ సుఖములు నొసగుము. సద్గురునాథ శ్రీ సాయి దేవా మద్గురువయ్యా మంగళ రూపా. నీ చరిత తలచెడు భక్తులకెన్నడు బాధలలేని భాగ్యమునొసగుము. సాయినాథ సంకటహరణ సాధు రూపా షిరిడీవాస. సకల దేవత నిలయము నీవుగా మదిలో నిలచి మంగళమొసగుము. వ్యాధులు బాధలు తీర్చి కరుణతో కాచి బ్రోచెడు కరుణాంతరంగా. శ్రీరామకృష్ణ శివమారుతి రూపా నిరతము మాలో వసింపుమయ్యా. శ్రీరామకృష్ణ శివమారుతి రూపా నిరతము మాలో వసింపుమయ్యా.